MasterTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం సత్రంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ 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 సౌభాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయంకు రావడం జరిగింది. దసరా సందర్భంగా నాలుగవ రోజు కాబట్టి కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారు మనందరికీ దర్శనమిస్తున్నారు. ఆ దర్శన భాగ్యాన్ని మీ అందరికీ కలుగు చేయడానికి మాస్టర్ టీవీ మీ ముందుకు రావడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, మరి వెళ్దాం రండి.
మంగళమాంగళ్య శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మన ఏలూరు సత్రంపాడులో వేయించేసినటువంటి శ్రీ సౌభాగ్యలక్ష్మి అమ్మవారి 39వ వార్షిక దసరా శరన్నవరాత్రి మహోత్సవములు జరుగుతున్నవి. ఈ సందర్భంగా ఈరోజు గురువారం నాడు శ్రీ కాత్యాయని అవతారముగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రకంగా 10 సంవత్సరములకు ఒకసారి మాత్రమే మనకి 11 రోజుల అలంకారాలు వస్తాయి. ఈసారి 11 రోజుల అలంకారం సందర్భంగా గురువారం నాడు కాత్యాయని అమ్మవారి అవతారం ప్రత్యేకంగా అలంకారం చేయబడినది. కావున భక్తులందరూ విరివిగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాం.
ఒక జ్యోతి స్వరూపుడు,
జై బోలో స్వయంభూ శ్రీ సౌభాగ్యలక్ష్మి తల్లికి జై.
ఎంత శక్తివంతుడయ్యా అంటే పరమేశ్వరుడు నిన్ను నన్ను అందరినీ కూడా సృష్టించాడు కాబట్టి ఆ పరమాత్మలన్నీ మనందరూ కూడా గ్రహించారు.
శ్రీమాత్రే నమః. అమ్మవారు ఇక్కడ స్వయంభువుగా వెలిసి 1978 సంవత్సరంలో వెలిసారండి.
కాబట్టి ఆయనకి లేదంటూ లేదు.
39 సంవత్సరాలుగా అన్నమాట దసరా మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి.
ఆయన మన ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆయన ఆడే ఆటలు
ఈ సంవత్సరం విశిష్టత అన్నమాట ఏమిటంటే అన్నమాట, మొట్టమొదటిసారిగా ఆలయ చరిత్రలో ఈ రోజున కాత్యాయనీదేవి అలంకారము అమ్మవారు మహాభక్తులందరికీ దర్శన భాగ్యం కలిగిస్తున్నారండి.
కాబట్టి మనం ఎలా ఆడితే అలా ఆయన కనుక మన మీద ఆలోచించాలని ఆలోచన లేకపోతే కాబట్టి ఉన్నంత ఆటలో ఉన్నంత కాలము కూడా భగవద్ ఆరాధన, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఆరాధన చేస్తూ మన జీవితాన్ని ఆ పరమేశ్వరుడు పక్కన సమయాల్లో ఈ బొమ్మ యొక్క భావన మన ఆయన దగ్గర తీసుకుంటే చాలు.
దసరా మహోత్సవములు ఈ సంవత్సరము 11 రోజులు కార్యక్రమంలో జరుగుతున్నవి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు శ్రీచక్రార్చన మరియు అలంకార పూజ కలదు. 9 గంటలకు అలంకార హోమము, గణపతి హోమము మరియు ఆ రోజు గ్రహదేవత యొక్క హోమము కలదు.
పరమేశ్వరుడు ఈ బొమ్మ యొక్క భావన మన దగ్గర తీసుకుంటే చాలు, ఆయనలో ఉండిపోతే చాలు,
సాయంత్రం 6 గంటలకు సామూహిక కుంకుమార్చనలు కలవు.
భగవంతుడు. కాబట్టి మనకి ధనం కావాలను, ధాన్యం కావాలను, లేదంటే సంతానం కావాలో అవన్నీ కూడా ఇహలోనే పరలోకంలో ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు.
మొదటి రోజైన బాలత్రిపుర సుందరి అవతారం రోజున 21 మంది బాలికలకు బాలపూజ జరగడం అమ్మవారి సన్నిధిలో జరిగిందండి.
ధనం అవసరం లేదు, ధాన్యం అవసరం లేదు, ఇల్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అదేవిధంగా 29వ తారీఖు మూల నక్షత్ర సందర్భంగా సరస్వతీదేవి అలంకారములు అమ్మవారి దర్శన భాగ్యం ఇస్తున్నారు.
ఈ కాకపోతే శరీరం వరకు మాత్రమే మనం భగవంతుని మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ కన్నులతోనే మనం భగవంతుని చూడగలం, ఈ చెవులతోనే భగవత్ సంకీర్తన వినగలం, ఈ ముక్కుతోనే భగవంతుడు ఉన్న ఆ యొక్క శ్వాసను మనం పీల్చగలం.
అదే రోజు సాయంత్రం 6 గంటలకు 50 మంది విద్యార్థిని విద్యార్థులచే సామూహిక సరస్వతి పూజ కార్యక్రమం కలదు. కావున ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థించడమైనది.
ఈ యొక్క చర్మంతోనే భగవంతుని మనం తాకగలం.
ఈ విధ కార్యక్రమంలో భాగముగా అక్టోబర్ 5వ తారీఖున మహాన్న సమారాధన కార్యక్రమము ఆదివారం ఉదయం 11 గంటలకు ప్రారంభమవుతున్నదండి.
ఈ దేహం ఉన్నంత వరకు భగవంతుడు, ఈ దేహం పోయిన తర్వాత పరమాత్మ. ఆయన అశరీరుడు, అంటే ఆయనకు శరీరం ఉండదు. కాబట్టి మనకు ఎలాగైతే శరీరం ఉండదో ఆయన కూడా శరీరం ఉండదు.
ఈ విధంగా విశేషములు ఈ సంవత్సరము దసరా శరన్నవరాత్రులు.
ఆయన శరీరంలో